అలసంధాగుత్తి టీం మా ఫ్రెండ్స్ టీం వస్తుంది చూడండి. రమణ వచ్చినారు అందరూ.
హలో, అలసంగుత్తి
Fast fast
కోర్టులోకి వచ్చింది. అలాగే అలస ముసానపల్లి కోర్టులోకి రావాలి తొందర.
fast fast fast. All the best రెండు టీమ్స్కి, బాగా ఆడండి ఫ్రెండ్స్.
Organiser
మన అలసంధాగుత్తి టీం సీక్రెట్లు మాట్లాడుతున్నాయి వినండి.
అరవింద్
కెప్టెన్ రండి అన్న.
అరవింద్
రమణ బాగా సైలెంట్గా ఆడండి.
ఆర్గనైజర్ ధనుంజయ
టాస్ అన్న జా బాగా ఆడండి, నైస్గా ఆడండి, సపోర్ట్ చేస్తారు. Toss win by Alasangutti, choice court. మీరు ఉండేదైనా కోటు అవుతుందా? రెండు టీంలు కోర్టును మొక్కుంటున్నాయి చూడండి ఫ్రెండ్స్. స్టార్ట్ అయింది match. First raid by Musanpalli. చాలా సూపర్ మ్యాచ్లు మా పక్కన ఊర్లోనే ఇవే ముసన్పల్లి అలసంధాగుత్తి.
nine అవుట్
చాలా సైలెంట్గా స్టార్ట్ అయింది game. Okay,
Two points
next teams ready చేయండి. ధన అనౌన్స్ కాదు, పై పిలుచుకుంటారండి.
నెక్స్ట్ మ్యాచ్ ఆస్పరి సింబా కాసిం తాత ఆస్పరి. ఈ రెండు టీంలు కూడా రెడీగా ఉండాలబ్బా.
రెండు ఆస్పరేనా మామ?
ఆర్గనైజర్ ధనుంజయ పిల్లల్ని పంపిరా గడ్డకి.
అలిగేరి అబ్బాయి అలసంధాగుత్తి టీంలో ఆడుతున్నాడు.
చూడ పిల్లలు.
అన్నా విజిల్ విజిల్ ఏనా? రెండు టీంల విజిల్ ఫాలో అవ్వండి అన్నా.
ఫ్రెండ్స్ చూడండి, ముసానపల్లి వర్సెస్ అలసంధాగుత్తి ఎంత చక్కగా ఆడుతున్నాయో. వెరీ గుడ్ చిన్న.
క్లోజ్ చేసుకోవాలి నువ్వు వ్యాపారము.
ఆర్గనైజర్స్ స్కోరర్ కో బుడ్డలు దొబ్బ దొబ్బద్దనా. చాలా చక్కగా ఆడుతున్నాయి రెండు టీములు. చూడండి ప్రేక్షక దేవుళ్ళు ఎంతమంది వచ్చినారో. ప్రతి సంవత్సరం ఇలాగే రావాలని క్రీడాకారులకు తెలియజేస్తున్నాం. Okay okay, raider out.
Next match Aspari Simba team versus Aspari Kasim Tata team. Alasandagutti five point,
Sir players side నుంచి పోమని సార్, కోర్టులో నుంచి పోతారు అవుట్ అయిన వాళ్ళు.
Musanpalli one point. ఇప్పుడు అలసంధాగుత్తి Ramu team versus Musanapalli team జట్ల మధ్య మ్యాచ్ జరుగుతుంది. ఆ తర్వాత match Aspari Simba team versus Aspari Kasim Tata team. రెడీగా ఉండండి బాబు, మ్యాచ్ అయిపోయేసరికి కోర్టు దగ్గర రావాలి మీరు. Hello
Nalreddy మామ commentary.
hello next match Aspari Simba team
Very good very good.
point Alasangutti. Next match Aspari Simba team Kasim Tata Aspari. ఈ రెండు టీములు కూడా రెడీ ఉండాలా.
Okay okay. First హాఫ్లోనే ముసానపల్లి all out అయింది
స్కోర్ అలసంగుత్తి ఏడు పాయింట్లు, ముసాన్పల్లి ఒకటి.
సార్. ఆరా రైడ్ అన్నాకనే టైం అవుట్ తీసుకో.
నల్రెడ్డి మామ ఎక్కడ నువ్వు?
ఆస్పరి ఎస్ఎఫ్ఐ టీం అలసంగుత్తి చౌడేశ్వరి ఈ రెండు టీములు కూడా రెడీ అయి ఉండాలా.
Okay okay.
Aspari Simha team versus Aspari Kasim తాత. ఆ మ్యాచ్ అయిపోయిన తర్వాత అలసంగుత్తి చౌడేశ్వరి వర్సెస్ ఆస్పరి ఎస్ఎఫ్ఐ టీం. ఆ మ్యాచ్ అయిపోయిన తర్వాత Adoni Philips B versus Adoni match. ఈ రెండు టీంలు కూడా రెడీ ఉండాల్సిందిగా కోరుతున్నాం. డ్రెస్ చేసుకుని ready ఉండాలన్న Match వెంటనే ఉంటాయి.
Half time completed. Score
టైం లేదు మాకు.
Nalreddy మామ స్కోర్.
తొమ్మిది అలసంగుత్తి, రెండు ముసానపల్లి. నెక్స్ట్ మ్యాచ్ ఆస్పరి కాసిం తాత వర్సెస్ సింహ టీం. ఈ రెండు టీంలు రెడీ ఉండాల్సిందిగా కోరుతున్నారు. ఇంకా ఇక్కడే డ్రెస్ కూడా వేసుకో.
ఫ్రెండ్స్ చూడండి ఎంతమంది వచ్చారో ప్రేక్షక దేవుళ్ళు. మా సార్ కూడా వచ్చినాడు. హాయ్ సార్, బాగున్నారా?
అలసంగుత్తి తొమ్మిది పాయింట్లు, ముసానపల్లి రెండు పాయింట్లు.
ఎవరు ఎవరు ఎవరు? సంజీవయ్య. సంజ
ఆ తర్వాత మ్యాచ్ ఆదోని ఆస్పరి సింహ
హాయ్ రంగసమ్మ, ఇప్పుడైనా వచ్చింది?
తొమ్మిది తొమ్మిది.
మా అమ్మ కావాలంటే లెస్గాడికి. Second half first raid. Alasangutti team చాలా చక్కగా ఆడుతుంది. ఓకే, బెడ్డేసినారు ముసన్పల్లి అన్న వాళ్ళు, బెడ్ దొక్కేసినాడు.
కొట్టరా స్వామి, నిల్లు కొట్టు, వెనక్కి పోరు, వెనక్కి పోరు అందరూ.
ముసన్పల్లి రైడర్ వెళ్ళాడు,
అవతల పక్క కొట్టు స్వామి, అవతల పక్క కొట్టు. హలో
లేడు. ఎటువంటి ప్లేయర్ అయినా కూడా అంతే. ఇంకా
హలో, మరి ఆడ ఉంటే నిల్లు కొడతారు మరి. మరి మీరు చూసిందిరా. Hello, next team Aspari Simba versus Kasim తాత. ఈ రెండు టీములు కూడా తొందరగా రెడీ అయ్యి కోర్టు దగ్గర రావాలన్నా.
బోనస్ ముసన్పల్లి బోనస్.
Bonus Musanpalli
అందరూ కలిసినారు మామ. అలిగారు పిల్లోడు, కర్రీ పిల్లోడు, అలిగారు పిల్లోడు.
point Alasangutti.
Raider out.
Score స్కోర్ అలసంగుత్తి పదకొండు,
వెరీ గుడ్ చిన్న.
ముసాపల్లి. హలో తమ్ముడు బుడ్లు
లింగా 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 చేయి
ముసాన్పల్లి ఐదు పాయింట్లు.
పడ, టచ్ పడ. వెరీ గుడ్ మామా, నల్లరెడ్డి మామా.
సీనియర్ ప్లేయర్ అలసంగుత్తి రాము చాలా సంవత్సరాల నుండి ఆడుతున్నాడు.
బెడ్ వేసినారు, bed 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 వేసినారు, బెడ్.
Senior player Alasangutti Ramu. అలసంగుత్తి పదమూడు.
వెరీ గుడ్ చిన్న,
Last two minutes.
Very good చిన్న.
Next match Aspari Simba team versus Aspari Kasimtata team. Ready ఉండండి బాబు, మ్యాచ్ అయిపోయి వచ్చింది. ఇంకా ధనుంజయ రెడీ అయిపో టీంని. Aspari Simba team versus Aspari Kasimtata team. Hello
Score పెరిగే కొద్దీ బలరాములు దిగుతున్నారు.
point Alasangutti. Next team Aspari Simba versus.
Very good very good.
విజయం జరుగుతుంది.
అలసన్గుత్తి గెలిచింది. ముసన్పల్లి అలసన్గుత్తిలో చాలా పాయింట్ల తేడాతో గెలిచింది.